Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మన ఇంట్లో ఉన్న ఎలుకలను బయటకు తరిమి కొట్టే అద్భుతమైన చిట్కా. సింపుల్గా ఒక్క క్యాండిల్ ఉంటే చాలండి, మన ఇంట్లో ఒక్క ఎలుక కూడా కనిపించుకోకుండా మనం చేసుకోవచ్చు. ఎలా ఏంటి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా ఒక క్యాండిల్ని తీసుకోండి. క్యాండిల్ తీసుకొని ఇలా తురుము పట్టేసేయండి. తురుము ఎందుకు పడుతున్నాను, మీరు చాక్తో కూడా చేయొచ్చు కదా అనుకుంటారు. చాక్తో చేస్తే లావు లావు పీసులు వస్తాయి. ఇలా చేస్తే చక్కగా చిన్న చిన్నగా మనకి తురిమి తొందరగా పౌడర్ అయిపోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా తురిమేసుకోండి. అది కూడా ఎంత అండి, కొంచెం చాలు, హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉండే ఎలుకలను కానీ పందికొక్కులను కానీ వాటితో పాటుగా బొద్దింకలను కూడా అండి బయటకు తరిమి కొట్టేయచ్చు. ఇక దరిదాపుల్లో కూడా రాకుండా చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా మెత్తని పౌడర్లా చేసుకున్నాం కదా క్యాండిల్ని, కొంచెం చాలండి, ఒక హాఫ్ స్పూన్ అంతే. నెక్స్ట్ దీంట్లోకి 2 కలరా ఉండలు తీసుకోండి, నాప్థలిన్ బాల్స్. ఈ నాప్థలిన్ బాల్స్ 2 తీసుకొని దాన్ని మెత్తని పౌడర్లా చేయండి. ఎలుకల్ని, పందికొక్కుల్ని, బొద్దింకల్ని తరిమి కొట్టడానికి ఈ కలరా ఉండలు బాగా సహాయపడతాయండి. ఈ వాసనకి అవి దరిదాపుల్లో కూడా కనిపించవు. కాకపోతే అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటూ ఉండండి. ఒకసారి చేసి వదిలేయడం కాకుండా ఒక 10 రోజులకి 15 రోజులకి ఇలా చేసామంటే చాలు. కొన్ని రోజుల పాటు ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రావు. ఎందుకంటే ఆటోమేటిక్గా మనకి వాటి బెడద అనేది తగ్గిపోతుంది. ఒకసారి బయటికి వెళ్ళిపోయినాయి అనుకోండి, ఇంక రమ్మన్నా కూడా రావు. చూడండి, ఇలా కలరా ఉండల్ని మెత్తని పౌడర్లా దంచేసి ముందుగా మనం క్యాండిల్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసేయండి. ఇలా రెండింటిని బాగా మిక్స్ చేయండి. ఇలా పూర్తిగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి గోధుమ పిండి కానీ, శనగపిండి కానీ, బియ్యం పిండి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ పిండి తీసుకోండి. నా దగ్గర గోధుమ పిండి ఉంది, నేను గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఒక 3-4 స్పూన్లు గోధుమ పిండి వేసుకోండి. మీ దగ్గర ఏదున్నా పర్వాలేదండి, ఒక గోధుమ పిండి అనే కాదు, శనగపిండి ఉన్న, బియ్యం పిండి ఉన్న, మైదా ఉన్న ఏదైనా పర్వాలేదు, ఏదైనా పిండి అంతే. వేసిన తర్వాత ఇలా చక్కెర వేయండి, ఒక స్పూన్ చక్కెర వేయండి పెద్ద స్పూన్ తోటి. ఈ మిశ్రమాన్ని మొత్తం పూర్తిగా మిక్స్గా అయ్యేలాగా కలిపేసేయండి. అన్ని ఐటమ్స్ బాగా కలిసేలాగా ఇలా పూర్తిగా కలపండి. చాలా బాగా సహాయపడుతుందండి ఇది ఎలుకలను తరిమేయడంలో. ఏవేవో చిట్కాలు చేసి లేదంటే ఏవేవో మందులు పెట్టి మనం విసిగెత్తిపోయి ఉంటాం కదా, చివరిసారిగా ఇలా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగా పనిచేస్తుందో. ఎలుకలు కానీ, పందికొక్కులు కానీ, బొద్దింకలు కానీ మన ఇంట్లో కనిపించమన్నా కానీ కనిపించవండి. వాటి బెడద ఇంకా అసలు ఉండనే ఉండదు. ఇలా కనుక ఒకసారి చేసామంటే ఇగో ఇలా మొత్తం పూర్తిగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక టమాటో తీసుకోండి, దాన్ని మిడిల్లో కట్ చేయండి. ఇలా మధ్యలోకి నేను చూపించినట్టుగా కట్ చేయండి.
దాని మీద ఈ పొడి చల్లేయండి. నేను పెరట్లో పెట్టబోతున్నానండి. నేను జామ చెట్టు చూపించా కదా, ఆ చెట్టు కింద పందికొక్కులు ఎంత తవ్వినాయి అంటే లోపలంతా అండర్ గ్రౌండ్ అయిపోయేలాగా చేసినాయి. మనం కాలేస్తే ఒక 2 ఫీట్ల వరకు దిగిపోయేంత వరకు తవ్వినాయండి. కాబట్టి నేను ఈ చిట్కాని ఫాలో అయ్యాను, నాకు బాగానే యూజ్ అయింది. మీరు కూడా చేసుకొని ఉపయోగించుకుంటారని చెప్పి నేను వీడియో చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఉన్న ఎలుకల్ని అలానే పందికొక్కుల్ని బొద్దింకల్ని బయటకు తరిమి కొట్టేసేయండి. ఇలా టమాటా మీద ఈ పౌడర్ చల్లేసి ఎలుకలు కానీ పందికొక్కులు కానీ ఏ ప్లేస్కి వస్తున్నాయని మీకు అనుమానం ఉందో అక్కడ పెట్టేసేయండి. అలా కాకపోతే ఇలా ఆ పౌడర్లో కొంచెం వాటర్ వేసుకొని దగ్గరికి పిండిలాగా కలిపేసిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేయండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఎక్కడెక్కడ మీకు ఇంకా షింకు కింద కూడా పెట్టుకోవచ్చు అండి. షింకు కింద పెట్టినా కూడా అక్కడికి బొద్దింకలు అలాంటివి రావు, ఎలుకలు కూడా రావు. మీకు ఎక్కడెక్కడ బొద్దింకలు ఎలుకలు ఎక్కువగా తిరుగుతున్నాయి అనుకుంటే అక్కడోటి అక్కడోటి పెట్టేసేయండి, సరిపోతుంది. ఇంకా మనం వెతికినా కూడా కనిపించవండి. ఆ దరిదాపులకు కూడా ఎలుకలు అనేవి రానే రావు, అంత బాగా యూజ్ అవుతుంది. అప్పుడప్పుడు చేయండి, ఒక్కసారి చేసి అయిపోయింది కదా అని వదిలేయకండి. అప్పుడప్పుడు చేస్తూ ఉన్నారంటే కొన్ని రోజులకి పూర్తిగా మటమైపోయిపోతుంది, ఇంకా రమ్మన్నా కానీ రావన్నమాట. అంత బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇంట్లో ఉన్న వాటితోటే మన ఇంట్లో ఉన్న ఎలుకల్ని అలానే పందికొక్కుల్ని బొద్దింకల్ని బయటకు తరిమి కొట్టేసి ఇంకా జన్మలో అవి మన ఇంట్లోకి రాకుండా చేసుకునే అద్భుతమైన చిట్కా. ఓన్లీ ఒక క్యాండిల్ ఉపయోగించి చేసుకున్నాము. దీంతో మనకి ఎప్పటికీ ఎలుకలు బెడదైతే ఉండదు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా, ఎలుకలను ఎలా తరిమి కొట్టేసుకోవాలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.